నేను బిజీగా ఉన్నా
ఈరోజు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఐక్యవేదిక పిలుపు మేరకు వాట్సాప్ గవర్నెన్స్ విధులను బహిష్కరించడం జరిగింది.
వాళ్ళు కొంచెం బబ్లా.
రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా గ్రామ వార్డు సచివాలయ శాఖ రాష్ట్ర ప్రభుత్వాన్ని తప్పుదారి పట్టించి వాలంటీర్లు చేయవలసినటువంటి విధులను గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు కేటాయించడం అనేది ఈ నిర్ణయాన్ని ఈ నిర్ణయాన్ని మేము తప్పుపడతా ఉన్నాం. ఒకప్పుడు యాభై ఇళ్లకు ఒక వాలంటీర్ ఉంటే యాభై ఇళ్లకు ఒక పెద్ద వాలంటీర్ చేసినారు. ఈ విధానం అనేటువంటిది సరైనటువంటి చర్య కాదు. అదేవిధంగా గ్రామ వార్డు సచివాలయ శాఖ రద్దు చేయాలనేటువంటిది ప్రధానమైన డిమాండ్. వాటితో పాటు సర్వేలన్నీ ప్రైవేట్ ఏజెన్సీలకు అప్పగించాలా. ముఖ్యంగా ఈ సర్వేలతో మహిళా ఉద్యోగులు ఇంటింటి దగ్గరికి వెళ్ళాలంటే తీవ్రమైనటువంటి ఆందోళనలో వాళ్ళు ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం స్పందించి వాలంటీర్లకు కేటాయించేటువంటి విధులను దయచేసి సచివాలయ ఉద్యోగులకు కేటాయించొద్దని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ, ఆర్థిక శాఖ అధికారులకు మేము చేసే విజ్ఞప్తి ఏంటంటే, నోషనల్ ఇంక్రిమెంట్లకు నాలుగు వందల యాభై కోట్లు ఎక్కడి నుండి తేవాలని చెప్పి ఫైల్ రిజెక్ట్ చేశారు. అధికారులకు మా చిన్న విన్నపం ఏమంటే, గతంలో వాలంటీర్ల మీద రెండు వేల నుండి మూడు వేల కోట్లు ఖర్చు పెడతా ఉన్నారు. సార్, ఆ పనులు ఎవరు చేస్తారో ఒక్కసారి మీరు ఆలోచించండి అని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అంటే మా వల్ల మీకు మూడు వేల కోట్లు మిగిలితే కేవలం నాలుగు వందల యాభై కోట్ల కోసం మీరు వెనక్కి తిప్పి పంపుతారా సార్? ఇది మంచి నిర్ణయమేనా అని చెప్పి మేము అధికారులు అడుగుతున్నాం. మా న్యాయబద్ధమైన నేషనల్ ఇంక్రిమెంట్లను తక్షణమే మంజూరు చేయాలని కూడా ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రాష్ట్ర కమిటీ సూచన మేరకు భవిష్యత్తులో వాళ్ళు ఇచ్చేటువంటి పిలుపు మేరకు అన్ని కార్యక్రమాల్లో పాల్గొని ప్రొద్దుటూరు జాయింట్ యాక్షన్ కమిటీ జయప్రదం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గౌరవ మంత్రివర్యులు డోలా వీరాంజనేయ స్వామి గారికి మా విజ్ఞప్తి ఏమిటంటే, అయ్యా ఈ జిఎస్డబ్ల్యూఎస్ శాఖను ముందుగా రద్దుపరచండి. ఈ జిఎస్డబ్ల్యూఎస్ శాఖ ఫస్ట్ మాకు సర్వీస్ రూల్స్ అనేవి లేవు. అయ్యా మా మాతృశాఖ ఏందో తెలియని డిపార్ట్మెంట్లు కొన్ని ఉన్నాయి ఇప్పటికీ. వాళ్ళు అంగన్వాడీ సైడ్ పోవాలన్నా, మహిళా పొజిషన్ తీసుకుంటే అంగన్వాడీ సైడ్ పోవాలన్నా, హోమ్ డిపార్ట్మెంట్ పోవాలన్నా వాళ్ళకి అర్థం కాని పరిస్థితి. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ తీసుకుంటే వాళ్ళ తల్లిదండ్రులు ఎవరో వాళ్ళకి తెలియని పరిస్థితి. అదేవిధంగా మిగతా డిపార్ట్మెంట్లు అన్నీ తీసుకుంటే వాళ్ళకి జూనియర్ అసిస్టెంట్ ఇస్తామని చెప్పినారు, వాళ్ళకి ఇచ్చింది లేదు. రిమైనింగ్ ఇంజనీరింగ్ అసిస్టెంట్లు అమ్యూనిటీస్ని తీసుకుంటే వాళ్ళకి వచ్చేసి స్కేల్ ఏమో పెద్దది చూపించినారు, కానీ అది గంగలో దోసేసినారు. అట్లా ప్రమోషన్ ఛానల్ విషయానికి వస్తే ఏది చూపించలేదు ఇంతవరకు. ఊరికే మన యూనిఫామ్ రూల్స్ అని చెప్పి ఒకటి పెట్టినారు, దాంట్లో కొన్ని డిపార్ట్మెంట్లు చూపించారు, కొంతమందికి అయితే ఎడ్యుకేషన్ పూర్తిగా విస్మరించినారు.
అట్లా మిగతా డిపార్ట్మెంట్లు అన్ని దాళ్ళకు మేము ప్రమోషన్ ఇస్తాము చేస్తాము అని చెప్తున్నారు. సుప్రీంకోర్టుకు మూడు నెలల్లో ప్రమోషన్ ఇస్తామని చెప్పినారు, కానీ ఇంతవరకు లేదు. ఫస్ట్ మేము మా డిమాండ్ ఏంటంటే మా మాతృశాఖ మమ్మల్ని అప్పచెప్పండి. రెండు, సర్వీస్ రూల్స్ గ్రామ వార్డు సచివాలయాలకు ఫస్ట్ ఏర్పాటు చేయండి సార్. ఆ సర్వీస్ రూల్స్ ఏంటో ఇంతవరకు తెలియక మా వాళ్ళు తికమక పడుతున్నారు. ఒక డిపార్ట్మెంట్ కాదు, పది డిపార్ట్మెంట్ల పనులు ఒక గ్రామ వార్డు సచివాలయం చేతనే పని చేస్తున్నారు. ఇది మీకు ఎంతవరకు న్యాయం అని చెప్పేసి గ్రామ వార్డు సచివాలయ శాఖను మేము అర్థిస్తున్నాము. అదేవిధంగా మన లోకేష్ మంత్రివర్యులు గారు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి ఉన్నారు. మీరు ఒకసారి గమనించి గ్రామ వార్డు సచివాలయ శాఖను బలోపేతం చేయాలని, అదేవిధంగా వారికి సంబంధించిన న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని చెప్పేసి మంత్రి లోకేష్ గారికి విన్నపంగా మేము తెలియజేస్తున్నాము. మంత్రివర్యులు అదేవిధంగా ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు గారికి మా ముఖ్యమంత్రికి విజ్ఞప్తి ఏంటంటే, అయ్యా గ్రామ వార్డు సచివాలయ శాఖలో యూత్ ఫోర్స్ ఎక్కువ ఉంది, మీరు సక్రమంగా వారిని వాడుకుంటే మీకు సరైన రీతిలో మీకు కావాల్సిన ప్రతి ఒక్కటి మీకు చేకూరుతుంది. కానీ వాళ్ళని యూజ్ చేసుకోవడంలే, వాళ్ళని ఏదో సర్వేలకు ఒక పనికి మాలిన సర్వేలకు పంపిస్తున్నారు తప్ప వాళ్ళని వాళ్ళ చదువుల్ని కానీ, ఒక్కొక్కరు పీజీలు, ఎంఎస్సీలు, డబుల్ పీజీలు కూడా ఉండేటోళ్ళు ఉన్నారు ఇక్కడ. కానీ వాళ్ళని మటుకు ఉపయోగించుకోవడం మీకు చేత కాలేదండి. ఒకసారి గ్రామ వార్డు సచివాలయ శాఖ మీద మీరు ఫోకస్ చేసి వారికి ఉపయోగించుకొని వారికి సరైన ప్రమోషన్స్ ఇచ్చి మీరు యూజ్ చేసుకొని ముందుకు వెళ్ళాలని చెప్పి గవర్నమెంట్కి మా విజ్ఞప్తి. ప్రొద్దుటూరు జేఏసీ నేను కన్వీనర్ అండి. అదేవిధంగా మన జాయింట్ యాక్షన్ కమిటీకి సంబంధించి చైర్మన్ మస్తాన్ గారు.
చైర్మన్ కడప జిల్లా జాయింట్ యాక్షన్ కమిటీ జిల్లా కన్వీనర్ మస్తాన్.